Back to news. Prashant Kishor దేశంలోనే పేరెన్నికగన్న ఎన్నికల వ్యూహకర్త, ఎన్నో పార్టీలను గెలిపించాడని అంటారు. కానీ తాను మాత్రం గెలవలేకపోయాడు. బీహార్లో మార్పు లక్ష్యంగా ప్రశాంత్ కిషోర్ స్థాపించినటువంటి జన్సురాజ్ పార్టీ పూర్తిగా చతికిల పడింది. ఒక్కటంటే ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. ఎక్స్ ఫ్యాక్టర్గా మారతాడు అనుకుంటే అసలు ఫ్యాక్టర్ కాకుండా పోయాడు P K.
Political strategist Prashant Kishor political entry utter flop అయ్యింది. పీకేను పిచ్చి మొక్కలా భావించి కూకటి వేళ్లతో పీకేశారు బీహారీలు. అందరికీ శకునం చెప్పే బల్లి కుడితిలో పడ్డట్టు తన వ్యూహాలతో ఇతర పార్టీలను గెలిపించారని చెప్పుకునే ప్రశాంత్ కిషోర్ మాత్రం గెలవలేకపోయాడు. జన్సురాజ్ పార్టీ పెట్టి కాలికి బలపం కట్టుకుని బీహార్ అంతటా తిరిగినప్పటికీ ప్రజలు ఆదరించలేదు. గట్టున కూర్చొని రాజకీయ వ్యూహాలు రచించడం వేరు, రంగంలోకి దిగి చేసే అసలైన రాజకీయం వేరు. బోత్ are not same అని ప్రశాంత్ కిషోర్ విషయంలో రుజువయ్యింది. నితీష్ కుమార్ ఇరవై ఐదు సీట్ల కంటే ఎక్కువ గెలిస్తే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటానంటూ బీరాలు పలికిన ప్రశాంత్ కిషోర్ కు ఇప్పుడు ముఖం ఎక్కడ పెట్టుకోవాలో తెలియని పరిస్థితి ఎదురయ్యింది. బీహార్ రాజకీయాల్లో నితీష్ కుమార్, లాలూ ప్రసాద్ యాదవ్ స్టాల్ వాట్స్. వారిద్దరూ ఓబీసీ సామాజిక వర్గాలకు చెందినవారే. కొత్తగా బ్రాహ్మణ నేపథ్యం నుంచి బీహార్ రాజకీయ తెరపైకి వచ్చాడు ప్రశాంత్ కిషోర్. పంతొమ్మిది వందల తొంభై దాకా బీహార్ రాజకీయాల్లో అగ్ర కులాలదే ఆధిపత్యం. దానిని లాలూ ప్రసాద్ యాదవ్ చెరిపేశారు. మళ్లీ ఇన్నాళ్లకు అగ్రకులాలకు ప్రాభవం తెస్తాడని అప్పర్ క్యాస్ట్ కి ఫేస్ గా ప్రశాంత్ కిషోర్ ను భావించారు విశ్లేషకులు. దేశంలోని ఇతర రాజకీయ పార్టీలకు వ్యూహకర్తగా పనిచేసి వాటి గెలుపులో కీలక పాత్ర పోషించాడని ప్రశాంత్ కిషోర్ కు పేరు. సొంత రాష్ట్రం, సొంత పార్టీ విషయంలో మాత్రం పీకే వ్యూహాలు ఫలించలేదు. వలసలు, నిరుద్యోగంతో అభివృద్ధిలో బీహార్ వెనకబడిపోయింది. రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని మారుస్తానన్న ప్రశాంత్ కిషోర్ను బీహారీలు కన్నెత్తి కూడా చూడలేదు. రాష్ట్రంలోని మొత్తం రెండు వందల నలభై మూడు స్థానాల్లో జన్సురాజ్ పార్టీ పోటీ చేసింది. తాను మాత్రం పోటీకి దూరంగా ఉన్నాడు పీకే. రాష్ట్రమంతటా ప్రచారం చేశాడు. బోని కొట్టలేకపోయిన జన్సురాజ్ పార్టీ కనీసం ఐదు శాతం ఓట్లు కూడా రాబట్టలేకపోయింది. పబ్లిక్ హెల్త్ స్పెషలిస్ట్ అయిన ప్రశాంత్ కిషోర్ రాజకీయ వ్యూహకర్తగా మారాడు. కొన్నాళ్ల క్రితం India Political Action Committee I-PAC పేరుతో కన్సల్టెన్సీ ఏర్పాటు చేశారు. డేటా విశ్లేషణ ఆధారిత విధానాలు, బూత్ స్థాయి నిర్వహణ, క్షేత్రస్థాయి సమస్యలు, సోషల్ మీడియా ప్రచారం వంటి సరికొత్త అస్త్రాలతో పలు పార్టీల విజయంలో కీలకంగా వ్యవహరించారు. రెండు వేల పన్నెండు గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో నరేంద్ర మోడీ కోసం పనిచేశాడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికలప్పుడు బీజేపీ కోసం పనిచేశాడు. చాయ్ పే చర్చ, అబ్ కీ బార్ మోడీ సర్కార్ వంటి నినాదాలతో రెండు వేల పద్నాలుగులో మోడీ ప్రచారాలను కొత్త పుంతలు తొక్కించారు. ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్కు రోడ్ షోలు, బీహార్లో నితీష్, పంజాబ్లో అమరీందర్ సింగ్ కు కాఫీ విత్ కెప్టెన్, ఏపీలో జగన్ నవరత్నాలు, ఢిల్లీలో కేజ్రీవాల్ కి ఉచిత సలహాలు, బెంగాల్లో మమతా బెనర్జీకి, తమిళనాడులో స్టాలిన్ కి వ్యూహాలు అందించారు.
రెండు వేల పద్దెనిమిదిలోనే రాజకీయాల్లోకి వచ్చారు ప్రశాంత్ కిషోర్. మొదట నితీష్ కుమార్ కు చెందిన జేడీయూలో చేరారు. పార్టీ వైస్ ప్రెసిడెంట్ గా పీకేను నియమించారు నితీష్ కుమార్. ఓ దశలో నితీష్ కుమార్ వారసుడు ప్రశాంత్ కిషోర్ అన్నంతగా ప్రచారం సాగింది. అదెక్కువ కాలం నిలవలేదు. నితీష్ తో పొసగక జేడీయూ నుంచి బయటికి వచ్చేశారు. కాంగ్రెస్ లో చేరతారని ప్రచారం సాగింది. కానీ అది సాధ్యం కాలేదు. బీహార్ బద్లావ్ పేరుతో రెండు వేల ఇరవై రెండులో పాదయాత్ర చేపట్టారు. రెండు వేల ఇరవై రెండు మే ఐదు నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండు వరకు ఆరు వేల కిలోమీటర్లు పాదయాత్ర సాగింది. ఐదు వేల గ్రామాలకు వెళ్లి ఐదు వేల సమావేశాలు నిర్వహించారు. బీహార్ అంతటా తిరిగారు. తన పాదయాత్ర ముగింపైన రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండున జన్సురాజ్ పార్టీని ప్రకటించారు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మళ్లీ రాష్ట్రమంతటా తిరిగారు. తాను పోటీ చేయకుండా తన పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారం చేశారు. కానీ ఈసారి పీకే వ్యూహాలు వర్కౌట్ కాలేదు. ఒకనాడు ప్రధాని మోడీ, బీహార్ సీఎం నితీష్ కుమార్ల గెలుపు కోసం వ్యూహరచన చేసిన ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు వారి వ్యూహాల ముందు తలవంచాల్సి వచ్చింది.